శివరాత్రులు ఎన్ని? ఏడాదిలో వచ్చే శివరాత్రులు మొత్తం ఐదు. నిత్య శివరాత్రి, పక్ష శివరాత్రి, మహాశివరాత్రి, మాస శివరాత్రి, యోగ శివరాత్రి. వీటిలో పరమేశ్వరుడి పర్వదినం మహాశివరాత్రి. మార్గశిర మాసంలో బహుళ చతుర్దశి అర్ధ నక్షత్రం రోజున శివుడు లింగోద్భవం జరిగింది. శివునికి అతి ఇష్టమైన తిథి అది. అందుకే ఈ రోజున శివుణ్ణి లింగాత్మకంగా ఆరాధించిన వారు ఎవరైనా సరే పురుషోత్తములు అవుతారని పురాణాలు చెబుతున్నాయి. ఈ శివరాత్రి రోజున తనను పూజిస్తే తన కుమారుడైన కుమారస్వామి కన్నా ఇష్టలవుతారని శివుడు చెప్పడాన్ని బట్టి ఈ విశిష్టత అర్థమవుతుంది. త్రయోదశి నాడు ఒంటిపొద్దు ఉండి చతుర్దశి నాడు ఉపవాసం ఉండాలి. అష్టమి సోమవారంతో కూడి వచ్చే కృష్ణ చతుర్దశి నాటి మహాశివరాత్రి మరింత శ్రేష్టమైంది. లింగోద్భవ కాలం ప్రకారం జన్మాష్టమి నుంచి నూట ఎనభై రోజులు లెక్కిస్తే శివరాత్రి వస్తుంది. రూపరహితుడైన శివుడు జ్యోతి రూపంలో లింగాకారంగా ఆవిర్భవించిన సమయం కనుక శివరాత్రిని లింగోద్భవ కాలం అంటారు. ఈ పరమేశ్వరుడి అరవై నాలుగు స్వరూపాలలో లింగోద్భవ మూర్తి చాలా ముఖ్యమైనది. అర్ధరాత్రి పన్నెండు గంటలకు లింగోద్భవ సమయమని పురాణాలలో చెప్పారు. భక్తులు ఆ రోజు నిద్రపోకుండా మేల్కొని ఉపవాసం ఉండి మహాలింగ దర్శనము చేస్తారు. ఈ శివలింగం ఆరు విధాలు, ఇలా ఒక్కొక్క విధానంగా ఆరేసి లింగాలు ద్వివిధ ద్వాదశ లింగాలుగా చెప్పబడుతున్నప్పటికీ శివాగమాల రీత్యా మాత్రం ఆచార గర్వాది లింగాలే సరి అయినవి కనుక ఈ ఆరు లింగాలని అనుదినం ఆరాధించాలి. ఈశ్వరుడు ఒంటి నిండా విభూది అద్దుకుంటాడు. విభూతి అంటే ఐశ్వర్యం. అది అగ్నిలో కాలిన శుద్ధమైన వస్తువు. రెండవది రుద్రాక్ష. రుద్రాక్ష అంటే శివుని మూడవ కన్ను. అందరు దేవతలలో పాలభాగంలో కన్ను గలవాడు ఆయన ఒక్కడే. మూడవది పంచాక్షరి జపం. పంచాక్షరి మంత్రోపదేశం లేనివారు శివనామం జపిస్తే చాలు. నాలుగవది మారేడు దళాలతో శివుని పూజించడం. శివునికి మూడు దళాలుంటాయి. ఐదవది అంతరంగంలో శివస్వరూపాన్ని ఎల్లవేళలా స్మరిస్తూ ఉండాలి. శివరాత్రి రోజున సాయంకాల సమయాన్ని ప్రదోషం అంటారు. త్రయోదశి వంటి సంధ్యాకాలంలో మహాప్రదోషం, ప్రదోష సమయంలో శివస్మరణ, శివ దర్శనం విధిగా చేయాలి. వేదాలలో ఓంకారం స్వరూపమే పరమేశ్వరుడు. శివశబ్దాన్ని దీర్ఘం తీస్తూ శివ అవుతుంది. ఒకసారి పార్వతీదేవి పరమశివుని దగ్గర శివరాత్రి గురించి అడుగుతుంది. అప్పుడు శివుడు శివరాత్రి ఉత్సవం తనకెంతో ఇష్టమని, ఆ ఒక్కరోజు ఉపవాసం ఉన్నా సరే తానెంతో సంతోషిస్తానని చెబుతాడు. ఆ రోజు పగలంతా నియమ నిష్టలతో ఉపవాసం ఉండి రాత్రి నాలుగు జాముల్లోనూ శివలింగాన్ని మొదట పాలతో, తర్వాత పెరుగుతో, ఆ తర్వాత నేతితో, ఆ తర్వాత తేనెతో అభిషేకిస్తే శివునికి ప్రీతి కలుగుతుంది. అందుకే శివరాత్రిని ఆ రోజు బ్రహ్మాండంగా చేసుకుంటారు. ఉపవాసం అంటే ఏమిటి?